సభ్యులు ఛత్తీస్గఢ్ సరిహద్దు ప్రాంతంలో 7 మావోయిస్టులను పోలీసులు అరెస్టు చేయగా వారి వద్ద పేలుడు పదార్థాలతో పాటు వెదురు బొంగులు, ఖాళీ బీర్ బాటిళ్లు, విల్లంబులు, డైరెక్షనల్ మైన్ ట్రిగ్గర్లకు సంబంధించిన సామాగ్రితో పట్టుబడడం విశేషం. డ్రోన్ కెమెరాలకు చిక్కిన మావోయిస్టులు. మావోయిస్టుల కదలికల కోసం పోలీసులు టెక్నాలజీలో భాగంగా డ్రోన్ వీడియో కెమెరాలను ఉపయోగిస్తున్నారు. దీంతో బలగాలు వెళ్లలేని ప్రాంతాల్లో కూడా కదలికలు తెలుసుకునేందుకు ఎంతో ఉపయోగపడుతున్నాయి. 4 నెలల క్రితం ఛత్తీస్గఢ్లోని సుక్మా జిల్లా కిస్టారం పోలీస్ స్టేషన్ పరిధిలోని పాలడవి అటవీ ప్రాంతంలో డ్రోన్ కెమెరాలకు మావోయిస్టుల కదలికలు చిక్కాయి. వందల సంఖ్యలో వాగుదాటుతూ కనిపించారు. వారంతా ఛత్తీస్గఢ్ నుంచి తెలంగాణ వైపు వస్తున్నట్లు పోలీసులు గుర్తించారు. వీరిలో మావోయిస్ట్ అగ్రనేతలు కూడా ఉన్నట్లు పసిగట్టారు. ఇప్పటికే తెలంగాణ సరిహద్దు జిల్లాలో కొందరు అగ్రనేతలు మకాం వేసినట్లుగా పోలీసులు భావిస్తున్నారు. అందుకే కొన్ని నెలలుగా తెలంగాణ సరిహద్దు అటవీ ప్రాంతాలు, ఏజెన్సీ పల్లెల్లో భద్రతా బలగాలు భారీ ఎత్తున కూంబింగ్ మొదలుపెట్టాయి.
మావోయిస్టు దళ సభ్యులు కలిసి ఈ బూబీ ట్రాప్స్ అమర్చినట్లు పోలీసులు భావిస్తున్నారు. మహా డేంజర్. మావోయిస్టులు బూబీ ట్రాప్స్ అనే పాత విధానాన్నే మళ్లీ అమలు చేసేందుకు సిద్ధపడుతున్నట్లు తెలుస్తుంది. పదునైన ఇనుప చువ్వలు, కత్తులతో చెక్కలకు ఏర్పాటు చేసిన వస్తువులే బూబీ ట్రాప్స్. గతంలో వీటిని ఛత్తీస్గఢ్ ప్రాంతంలో ఎక్కువగా ఉపయోగించేవారు. తమను వేటాడడానికి వచ్చే పోలీసుల కోసం వీటిని భూమిలో అమర్చుతారు. వీటికి చిక్కి పడిపోయిన తర్వాత లేవడం అంత సులభం కాదు. శత్రువులను మానసికంగా బలహీనపరిచి వారిపై మెరుపు వేగంతో దాడి చేయడం, ఫలితంగా ఎక్కువ స్థాయిలో ప్రాణ నష్టం ఉండే విధంగా చూడడమే బూబీ ట్రాప్స్ అమర్చేందుకు ప్రధాన ఉద్దేశం. వీటిని అటవీ ప్రాంతంలోని రెండు వైపులా రాళ్ళు, రప్పలు, చెట్లు ఉండే మధ్యలో సన్నని దారి ఉన్న ప్రదేశంలో ఎక్కువగా అమర్చేందుకు వీలుంటుంది.
దీనివల్ల బలగాలు వాటిపై అడుగు వేయగానే అందులో చిక్కుకొని లేవడం కష్టంగా ఉంటుంది. ఫలితంగా కంగారుకు లోనై భయం ఆవహిస్తుంది. సరిగ్గా ఆ టైంలోనే మావోయిస్టులు దాడి చేసి హతమార్చేందుకు ఇలా వ్యూహరచన చేస్తుంటారు. వీటితో పాటు అక్కడక్కడ ల్యాండ్ మైన్స్ కూడా ఏర్పాటు చేస్తారు. గతంలో ఇలా బూబీ ట్రాప్స్ను ఉపయోగించి పోలీసులకు ఎక్కువగా ప్రాణనష్టం కలిగించిన ఘటనలు అనేకం ఉన్నాయి. అయితే ఈ విధానాన్ని పాతకాలంలో మావోయిస్టులు ఎక్కువగా ఉపయోగించేవారని తెలుస్తుంది. మళ్ళీ ఈ పద్ధతినే ఉపయోగించేందుకు సిద్ధపడడం, భారీ స్థాయిలో దొరకడంతో పోలీసులకు కంటి మీద కునుకు లేకుండా చేసింది. తెలంగాణ సరిహద్దుల్లోకి ప్రవేశించారా? ఛత్తీస్గఢ్ నుంచి మావోయిస్టులు భారీ సంఖ్యలో తెలంగాణ వైపు వస్తున్నట్లు 4 నెలల క్రితం డ్రోన్ కెమెరాలకు చిక్కిన వీడియోలను బట్టి పోలీసులు నిర్ధారించుకున్నట్లు సమాచారం. వీరిలో అగ్రనేతలు కూడా ఉన్నట్లు భావిస్తున్నారు. మావోయిస్టు పార్టీ సభ్యుడే బడాయ్ చొక్కారావు అలియాస్ దామోదర్ ఆధ్వర్యంలో మావోయిస్టుల బృందం భద్రాద్రి అటవీ ప్రాంతంలో తిరుగుతున్నట్లు సమాచారం వచ్చినా పోలీసులు ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉండాలని, మావోయిస్టుల చర్యలను ఎప్పటికప్పుడు తిప్పికొట్టాలని పోలీసు ఉన్నతాధికారులు సూచించినట్లు తెలుస్తుంది. దీనిలో భాగంగానే సరిహద్దు అటవీ ప్రాంతాలు, ఏజెన్సీ పల్లెల్లో కూంబింగ్ ముమ్మరం చేస్తున్నట్లు తెలుస్తుంది. విలువైన జీవితాన్ని కోల్పోవద్దని పోలీసుల హెచ్చరిక. యువత మావోయిస్టులకు సహకరించడం కానీ, వారి వలలో చిక్కిన వారికి అనుగుణంగా పనిచేయడం కానీ చేయవద్దని పోలీసులు కోరుతున్నారు. అలా చేస్తే విలువైన జీవితాన్ని కోల్పోవాల్సి వస్తుందని కూడా హెచ్చరిస్తున్నారు. ఇటీవల కొందరు మావోయిస్టులకు సహకరిస్తూ వారాంతపు సంతలో వారికి కావలసిన వస్తువులు కొనుగోలు చేసి అందిస్తున్నారని, అలాంటి చర్యలు మానుకోవాలని చెప్తున్నారు. మావోయిస్టుల ఆచూకీ తెలిస్తే సమాచారం ఇవ్వాల్సిందిగా కోరుతున్నారు. కాగా పోలీసులు కూంబింగ్, మావోయిస్టుల చర్యలతో ఎప్పుడు ఏం జరుగుతుందోనని సరిహద్దు ఏజెన్సీ గిరిజనులు ఆందోళన చెందుతున్నారు.